అయ్యో టైం అయిపోయింది. పాపకి ఇంకా ఏమి బ్యాగ్లో బుక్కులు అన్నీ ఉన్నాయి, ఇంకా లేలేదే. పాపా, పావని, పాపా, అయ్యో బిడ్డకి ఒళ్ళంతా కాలిపోతుంది. అయ్యో అయ్యో నిజంగానే కాలిపోతుంది. ఏమైందే పాపా? స్కూల్కి టైం అయిపోతుంది. అయ్యో బాగా కాలిపోతుంది పాపా బిడ్డ. పడుకో, డాక్టర్ ఫోన్ చేస్తా. అయ్యో బిడ్డకి బాగా కాలిపోతుంది. డాక్టర్ నెంబర్ ఉందా దీంట్లో? హలో డాక్టర్ గారు, మా పాపకు బాగా జ్వరంగా ఉంది, తొందరగా వచ్చి చూస్తారా? వస్తారా? ఎప్పుడు వస్తారండి? 5 నిమిషాల్లో 10 నిమిషాల్లో వచ్చేయండి, మా పాప చాలా వేడిగా ఉందండి. హలో డాక్టర్ గారు, బాగా ఒళ్ళు కాలిపోతుందండి, పట్టుకుంటేనే చర్రమని కాలిపోతుందండి. బిన్నా వచ్చేయండి అర్జెంటుగా డాక్టర్ గారు, బిన్నా రండి, ఓకేనా? 10 మినిట్స్లో వచ్చేయండి డాక్టర్ గారు. నాన్న లేనా, డాక్టర్ వస్తున్నారు, త్వరగా బ్రష్ చేసి తిందురా.
అవును మమ్మీ.
రెండు ఇడ్లీలన్నా తిన్నా ఉంటే తిన్నా, రెండు ఇంజక్షన్లు వేయించుకుంటావు.
2 నిమిషాలు వద్దు మమ్మీ, నాకు జ్వరము తగ్గిపోతుందిలే.
ఎక్కడ తగ్గిపోయింది చూడు, ఎలా కాలిపోతుందో తల్లి.
రేపు పొద్దున మాటలు టానిక్లు ఇస్తారు కదా, అప్పుడు జ్వరం తగ్గిపోతుందిలే.
తగ్గిపోతుంది నాన్న. రెండు టాబ్లెట్లు వేసుకొని ఒక ఇంజక్షన్ వేసుకోవాలి నాన్న.
వద్దు మమ్మీ.
డాక్టర్ గారు ఫోన్ చేసినా వచ్చేస్తున్నారు, ఆగు 2 నిమిషాలు బ్రష్ చేద్దురా.
వద్దు, నాకు వద్దు, నాకు
ఏం కాదు, సూది వేసుకుంటే జ్వరం తగ్గిపోతారండి. ఇడ్లీలు తిందు తల్లి, గబగబా.
నాకు వద్దు, నాకు వద్దు, నువ్వే చూసుకో, నువ్వే వేసుకో సూది.
నాకు వచ్చిందా నీకు వచ్చిందా జ్వరము? నీకు కదా వచ్చింది. దా తల్లి దా, బ్రష్ చేసుకుందు రా నాన్న.
నాకు వద్దు,
మా నాన్న కదా, మా నాన్న కదా, రా నాన్న.
వద్దు బా, నువ్వే వేసుకో సూది.
ఏంది నువ్వు మొండికేస్తున్నావు? ఇంజక్షన్ నీకా నాకా? నీకు జ్వరం వచ్చింది, నువ్వు వేసుకోవాలి తల్లి.
నాకు వద్దు,
దానన్నా దానన్నా తొందరగా రెండు ఇడ్లీలు తినేసి కళ్ళు తిరిగి పడిపోతావు నాన్న.
నాకు వద్దు, నాకు వద్దు, నాకు వద్దు, నాకు
డాక్టర్ గారు నడుచుకుంటూ వచ్చేస్తున్నారు. ఎందుకు బుల్లి బుల్లిగున్నాడు ఈ డాక్టర్? వాయమ్మో డాక్టర్, నువ్వేంది ఇంత చిన్నగున్నావు? నేనేదో పెద్ద డాక్టర్ వస్తాడు అనుకున్నాను, నువ్వేనా డాక్టర్వే? అవునా? ఏం చదివినావు డాక్టర్ నువ్వు? నిజంగా డాక్టర్ చదివినావా లేదా? చదివినావా డాక్టర్? నువ్వేం చదివినావు? ఎంబీబీఎస్ చదివినావా? ఎంబీబీఎస్ అంటే అర్థం తెలుసా నీకు? చెప్తావా? ఏం చెప్తావు? ఎం అంటే ఏంది? బి అంటే బేబీయా?
డాడీ.
మళ్ళీ బి అంటే బిడ్డ? ఎస్ అంటే స్నాక్సా? వాయమ్మో, ఎంబీబీఎస్కి ఏం అర్థం చెప్పావురా సారు నువ్వు? డాక్టర్ గారు, మా పాపకి జ్వరం దండిగా వచ్చింది, పట్టుకుంటే కాలిపోతుంది డాక్టర్ గారు. మా పాపకి ఏమైందో చూడండి డాక్టర్ గారు.
సూదేస్తారా డాక్టర్ గారు? మా పాపకు భయం అంట, కొంచెం చిన్నగా వేస్తారా సూది? పాటగా వేయద్దు. అమ్మో, సూది పెట్టుకోండి డాక్టర్ గారు, పెద్దది. అమ్మో నాయనో, ఏందిరా అంత పెద్దగా ఉంది స్వామి దేవుడా. ఏంది డాక్టర్ గారు అంత పెద్ద సూది తెచ్చినారు? నీకన్నా పెద్దగా ఉన్నట్టుంది డాక్టర్ గారు. పొడి చేస్తే మాకు భయం డాక్టర్ గారు, మా వల్ల కాదు బాబాయ్. మా పాపకి వేసారు డాక్టర్ గారు, నాకు కాదు డాక్టర్ జ్వరము, మా పాపకు వచ్చింది డాక్టర్ గారు. మా పాపకి ఎద్దు రండి డాక్టర్ గారు.
అమ్మ, పెద్ద సూది నాకు.
పెద్ద సూది కాదులే, నిదానం అయిపోతుంది, అయిపోతుంది. డాక్టర్ గారు చిన్నగా వేయండి. డాక్టర్ గారు చిన్నగా వేయండి. డాక్టర్ గారు మా పాపకు చిన్నగా వేయండి. నొప్పి నొప్పి డాక్టర్ గారు. అయిపోయింది, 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 అయిపోయిందా డాక్టర్? నాన్న సూది అయిపోయింది. డాక్టర్ గారు టాబ్లెట్లు ఇస్తారు, తీసుకో పాప, తీసుకొని తగ్గిపోతాయి. లేదు, జ్వరం తగ్గిపోతాయి నాన్న.
ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you for watching.